చేపనైతే బోన్లెస్ అయితే చేసానండి. చేపల ఫ్రైడ్ రైస్.
నేనే ఫస్ట్ టైం చేస్తున్నా, కానీ పర్ఫెక్ట్గా మైండ్లో ఆలోచించి ఇలా చేయాలని ఒక ఆలోచనతో చేస్తున్నాను. బాగా వస్తుందని నమ్మకంతో చేస్తున్నాను.
ఫ్రెండ్స్, మా పిల్లలు ఫిష్ ఫ్రైడ్ రైస్ కావాలని అడుగుతున్నారు. ఫిష్ ఫ్రైడ్ రైస్ కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసంగా రెండు అయితే తీసి పెట్టాను అనమాట, పెద్దవి. ముందుగా చేపలు అయితే నీట్గా తోమి క్లీన్ అయితే చేసుకుంటానండి.
రెండు చేపలు.
ఇప్పుడు వీటిని అయితే నీట్గా క్లీన్ చేసుకుందాం. ఇలా బోన్లెస్ అయితే చేసుకుందామండి. ఆ పెట్టి
తాగడానికి నీళ్ళు.
అమ్మో, నీళ్ళు వస్తున్నాయి దాంట్లో, పైపులో. అమ్మో, బకెట్లో నీళ్ళు.
చేపలైతే బోన్లెస్ అయితే చేస్తానండి. అదేవిధంగా ఈ చేపను కూడా చేసుకుంటా. అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం ఈ టైపు. సరిపోతాయా? ఫ్రెండ్స్ చూడండి, పనికి రెండు పండ్లు అంటారు కదా, అట్ట అనమాట. కృప ఒప్పుకోలేదండి. ఇట్లా ఒకేసారి చిన్న ముక్కలు కొట్టేసి మళ్ళీ ఏనిచ్చిన తర్వాత కొయ్యొద్దు. ఒకేసారి చిన్న ముక్కలు కొట్టేస్తే ఆ ఉప్పు కారం అనేది మసాలా అనేది బాగా పట్టద్దు ముక్కకి. ఇంకా మనం ఏం చేయాల్సిన అవసరం లేదని చెప్పింది. నేను కూడా ఆలోచించాను, కృప చాలా తెలివిగా ఆలోచించి చెప్పిందండి. ఇప్పుడు మళ్ళీ నాకు డబల్ పని అయిందనమాట. మళ్ళీ వీటిని ఇక చిన్న చిన్న ముక్కలుగా అయితే కుందేసుకుంటున్నా. ఇదేం పెద్ద కష్టమేం కాదులేండి. ఇంక నా కృప చెప్పాలి, సెలెక్ట్ చేయాలి.
ఎందుకంటే మళ్ళీ వాటిని వేసాం అనుకో, మళ్ళీ అందరికి పట్టదు కదా ఉప్పు కారం.
కరెక్ట్ కృప, నిజం, నేను ఆలోచించలేదు ఇందాక.
ఇప్పుడు ఇట్టంటే చిన్న చిన్న ముక్కలు పట్టేసి ఏం చేస్తాము, పని బాగుంటుంది. మళ్ళీ ఆనకైనా కట్ చేయాలి కదా, అప్పుడు మధ్యలో తెల్లగా అట్లా ఉప్పు కారం పట్టకుండా ఉంటాయి ముక్కలు.
ఓ Correct correct. చూడు సరిపోద్దా?
ఇటు పెట్టి గిన్నె
ఇక్కడే ఉండాలి, కింద పడితే ఒకవేళ. ఫ్రెండ్స్ చూడండి, చిన్న చిన్న ముక్కలకి అయితే కట్ చేసాను. ఇప్పుడు ఒకసారి నీట్గా అయితే కడిగేస్తానండి, ఎందుకంటే ఇది చెక్క మీద గుందాం కాబట్టి ఒకసారి నీట్గా కడిగేసుకుంటా.
ఫ్రెండ్స్ మా ఆయన ముక్కలు నీట్గా కట్ చేసి క్లీన్ చేసి ఇచ్చేసాడు. ఇప్పుడు వీటికి అయితే మసాలా పెడతాను, ఏమేమి పెడతాను అనేది ఒకసారి చూసేద్దాం. పసుపు కొద్దిగా, సాల్ట్ రుచికి సరిపడా, మెత్తగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వీటిని మొత్తం కలిపేసుకుంటా. ఉప్పు కారం మసాలాలు అన్నీ ముక్కలు పట్టేట్టుగా పెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పక్కన పెట్టుకుంటా. బాండ్లు అయితే పెట్టాను, నూనె పోస్తున్నా డీప్ ఫ్రైకి.
నూనె అయితే కాగింది. ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని నూనెలో వదిలి దోరగా కాలుస్తా. ఆ ముక్కలు అయితే కొంచెం ఎర్రగా కాగాయి, ఇప్పుడు తీసి పెట్టేస్తున్నా. అవన్నీ అలా కూర ఉన్నాయి కదా ముక్కలు, అవన్నీ అలాగే ఎర్రగా వచ్చేంత వరకు కాల్చి పక్కన పెట్టుకుంటా.
బా, చిన్న ముక్క అయిపోయింది మరి ఏగిలేక ఉండాలి రైస్లోకి.
రైస్లో కలిసిపోయింది ముక్క.
ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియోని చూసి మీరు చేసుకోవాలనుకుంటే ముక్కలు కొంచెం పెద్ద సైజు కోసుకోండి.
పోయి ఫ్రైడ్ రైస్ ఇట్లాగా బాగుంటుంది.
చిన్న ముక్కనా?
ఏమోలే, ఎవరు ఇష్టాన్ని బట్టి.
మిర్చిరినట్టుంది చూడండి, భలే ఉంది కదా.
ఫ్రెండ్స్, ఇవైతే దోరగా ఎర్రగా వేయించి పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తానది వీడియోలో చూసేద్దాం.
ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం ఈ వంటకం చూస్తున్నట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఒకవేళ మీరు ఈ వంట చేస్తుంటే కామెంట్ చేయండి. చేపల ఫ్రైడ్ రైస్
నేనే ఫస్ట్ టైం చేస్తున్నా, కానీ పర్ఫెక్ట్గా మైండ్లో ఆలోచించి ఇలా చేయాలని నాకు ఆలోచనతో చేస్తున్నాను. బాగా వస్తుందని నమ్మకంతో చేస్తున్నాను. ఫ్రెండ్స్, కడాయి అయితే పెడుతున్నా పొయ్యి మీద. కడాయి అయితే కాగింది, నూనె పోస్తున్నా. నూనె అయితే ఇంతకు ముందు ఫ్రై చేసి పెట్టుకున్న నూనె అయితే పోస్తున్నాను.
సేమ్ అదే నూనె అండి.
అదే నూనెతోనే చేస్తున్నా. నూనె అయితే కాగింది. ముందుగా క్యారెట్ ముక్క తురుము పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అయితే వేస్తున్నా. కరివేపాకు కానీ వేస్తున్నా.
క్యారెట్ ముక్కలు అయితే బాగా ఉడికాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు అయితే వేస్తున్నా. ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు కానీ బాగా ఉడికాయి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఇందులో వేస్తున్నా. సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, ముక్కలు కూడా బాగా నూనెలో అయితే బాగా ఉడికాయి. నేనంటే అన్నం ముందుగానే వండి బాగా చల్లార్చి పొడి పొడిగా ఉండేట్టుగా చూసుకున్నాను. ఇప్పుడు ఈ అన్నాన్ని ఇందులో వేస్తున్నా. ఈరోజు మా అమ్మ నాన్నకి, మా అత్త మామకి, మా పిన్ని వాళ్ళకి అందరికి మంచి సర్ప్రైజ్. చేపలు మామూలుగా చికెన్ ఫ్రైడ్ రైస్ అన్నీ తినుంటారు. ఈ ఫ్రైడ్ రైస్ మాత్రం తినుంటారు వాళ్ళు, మా పెద్దోళ్ళు. నేను తయారు చేసిన పొడి దీంట్లో ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, పట్టా మొగ్గ ఎన్ని దోరగా వేయించి పొడి చేసి పెట్టుకొని దీంట్లోనే సాల్ట్ వేసి పెట్టాను. లాస్ట్లో పొడి చేసి పెట్టిన తర్వాత తెల్లగడ్డలు వేసి మెత్తగా చేసి పెట్టాను. ఇప్పుడు ఈ పొడి అయితే ఈ చల్లుతాను ఇప్పుడు. అందుకనే సాల్ట్ వేయలేదు నేను ఇందాక. అన్నీ దీంట్లో వేసేసుకున్నా నేను మసాలాకు సంబంధించినవి అన్నీ ఈ పొడిలో. చాలా కారంగా ఉన్నాయి. ఇది చూడడానికి ఇట్లా కలర్ అయితే కనిపించట్లేదు కానీ చాలా కారంగా ఉంది. మసాలాలు అన్నీ వేంపి అయితే వేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఉప్పు, కారం, మసాలా అయితే బాగా పట్టాయి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా గరం మసాలా వేస్తున్నాను కొద్దిగా. మళ్ళీ మొత్తం కలిసేట్టుగా కలిపేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మొత్తానికైతే చేపల ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూడాలి, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది చూసేద్దాం.
సూపర్.
ఆహా.
ఫ్రెండ్స్, కృప చేసిన చేపల ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఆహా, నిమ్మకాయ రసం ఒక్కరో అట్ట. ఆహా, ఒక్కరో నిమ్మరసం తగిలిందంటే దాని రుచే వేరు చేప వారికి.
ఎట్టుంది ప్రణవ్? కష్టపడుతున్నాడయ్యా, ఫుల్ మార్కులు. ఎట్టుంది జాను?
సూపర్.
అంటే చాలా బాగుంది. చూడండి, ముక్కలు కూడా మన చికెన్ లాగే వచ్చేసింది.
ఇంత ముళ్ళు లేదు కదా.
బోన్లెస్ చేసుకోవాలంటే ముళ్ళు ఇబ్బంది అవుతాయి. బాగుంది. ఎట్లుందా?
బాగుంది.
కారం, ఉప్పు, కారం సరిపోలా, లిమిట్గా వేసుకున్నా కారం.
పిల్లల కోసం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
Bye bye.